హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అసలుకే వర్షం పడుతుంది, వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. అది కూడా స్పెషల్గా ఏమైనా డిఫరెంట్గా. ఎప్పుడు చేసుకునే పకోడీ బజ్జీలైనా కొంచెం డిఫరెంట్గా ఏమన్నా మంచూరియా చేసుకుందామా అని అనిపించింది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు క్యాబేజీ క్యారెట్ కనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, వెంట వెంటనే నేను చిన్న చిన్నగా చాప్ చేసేసుకున్నాను, చాలా చిన్నవి. వెజ్ మంచూరియా కోసం అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్నగా చాప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్లోని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, అలాగే మిరియాల పౌడరు అన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా ఈ మసాలాలన్నీ కూడా మన క్యాబేజీ క్యారెట్కి బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాము. అలాగే ఒక అరకప్పు మైదాపిండి కూడా యాడ్ చేయండి. ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ అన్నది అవసరం లేదండి. చూడండి, మామూలుగా క్యాబేజీలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటి మొత్తం అంతా కూడా మనకి కలిసిపోతుంది అనమాట పౌడర్ కూడా. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న రౌండ్గా ఉండలు చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇలాగా ఒక సపరేట్గా ఒక ప్లేట్లో అయితే పెడుతున్నాను. నాకు చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం మంచూరియా బాల్స్ అన్నది వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైంది కదా, ఇప్పుడు మంచూరియా అయితే బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టుకుందాము. డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకూడదు, కొంచెం సేపు అయిన తర్వాత కదుపుకొని అప్పుడు తిప్పుకోవాలన్నమాట, లేకపోతే విరిగిపోతే. చూడండి, ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, లోపల కలర్ బాగుంది కదా, ఒక పక్క క్యాబేజీ క్యారెట్ చాలా చాలా బాగుంది. బయట అయితే నాకు వర్షం పడుతుంది, అందుకే ఒక్కొక్కటి తీస్తున్నప్పుడు వేడివేడిగా అయిపోయినాయి అనమాట. తింటూ ఉంటున్నాం మేమే. మంచూరియా అవ్వకముందే ముందే ఈ బాల్స్ అయితే తినేసాము. అసలు నేను స్టార్టింగ్లో చూపించినంత బాల్స్ అయితే ఉండవు లాస్ట్లోనే. చూడండి, మంచూరియా తర్వాత ఎలాగ వస్తుందేమో తెలియదు కానీ ఇవైతే వెంట వెంటనే తింటే చాలా బాగున్నాయి. చూసారా ఎంత తక్కువ వచ్చాయో. మిగతా అన్నీ కూడా మేము ఫ్రై చేస్తున్నప్పుడు వేడివేడిగా తింటూ ఉన్నాం అనమాట.
సరేలేండి, కొంచెంతోటైనా ఇవి కూడా అయిపోదును, కానీ మంచూరియా అనుకున్నాం కదా అని చెప్పేసి ఈ కొంచెం బాల్స్ తోటి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసి సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి, తర్వాత క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి దగ్గరికి, మరీ అంత దగ్గరికి కాదు. ఈ ముక్కలు కూడా నేను చూపించినట్టుగా వీడియోలో చూపించినట్టుగానే కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే మనం సాస్లు యాడ్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు సోయా సాస్ ఫస్ట్ వేసాను. సోయా సాస్ తర్వాత టమాటా సాస్, తర్వాత చిల్లీ సాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సాసులన్నీ వేసుకొని లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి, కొంచెం దగ్గరికి అవ్వనివ్వాలన్నమాట. చూడండి, కొంచెం దగ్గరికి అయిపోయింది కదా, కొంచెం థిక్గా అవుతుంది. సాసులన్నీ వేస్తున్నాం కదా, థిక్గా అయిన తర్వాత మనం ముందుగా బాల్స్ అయితే చేసుకున్నాం కదా, మంచూరియా బాల్స్, అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇవి తొందరగా మెల్ట్ అయిపోతాయి అన్నమాట, అందుకే నేను చాలా నెమ్మదిగా బాల్స్ అన్నది విరగకుండా ఫ్రై చేస్తున్నాను. చూడండి, దగ్గరికి అయిపోయింది మంచూరియా అన్నది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. చూడండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇంత దగ్గరికి తిక్కుగా అయితేనే బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని అప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. అందులో లైట్గా పైన ఆనియన్స్ కూడా వేసుకొని తిన్నారంటే, కొంచెం టమాటా సాస్ కూడా కలుపుకొని తినండి, ఇంకా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.